మార్పు ఎప్పుడు వస్తుంది? సమాజాన్ని ఉద్ధరించే గురుతరమైనటువంటి బాధ్యత గురువుల పైన ఉంది. వాళ్ళు గుర్తించాలి. అందువల్ల మీకు చెప్పేదేమంటే, గురువును అన్వేషించాలి. గురువుకు వెంటనే సాగిల పడిపోవద్దండి. గురువులు ఒక సంవత్సరం కావచ్చు, పది సంవత్సరములు కావచ్చు, టెస్ట్ హిమ్. ఎవడే కావచ్చు, గొర్రెల మాదిరిగా పోయి ఉపదేశాలు తీసుకొని భ్రష్టు పట్టొద్దండి. ఆ స్వామి దగ్గర పది లక్షల మంది శిష్యులు ఉన్నారు, నేను పోయి వాలిపోతాను, పది కోట్లు ఉండయి ఉండనీగాక అని పరీక్ష చేయాలి. అవన్నీ సోనే కో ఘస్ కో దేఖో, ఆద్మీ కో బస్ కో దేఖో. బంగారు యొక్క తేజ చూడాలంటే దాన్ని తిప్పి చూస్తాడు వాడు కంసులైన. ఆద్మీ మనిషి యొక్క గుణాన్ని చూడాలంటే బస్కు దేఖో, సహవాసం చెయ్యి, స్నేహం చెయ్యి, పరీక్ష చేయవండి, ఏం తప్పులేదు. వివేకానందుడు శ్రీరామకృష్ణ రామకృష్ణుని పరీక్ష చేసినాడు. ఆ స్వామి అన్నాడు, గురువు అన్నటువంటి వాడు కామిని కాంచనాలను జయించి ఉండాలి అని అంటాడు. కామిని అంటే స్త్రీ, కాంచనం అంటే డబ్బు. ఒలే ఉపన్యాసంలో ఒలే బాగా చెప్పొచ్చు, కానీ ఆచరణలో ఉందా, రామకృష్ణులో ఉందా అని చెప్పి ఆయన స్నానం పోయినప్పుడు ఒక రూపాయి, ఆ కాలం రూపాయలు ఉండే, అది తీసుకొచ్చి ఆయన పరుపు కింద పెడతాడు. ఆయన స్వామి వచ్చి దాని మీద కూర్చొని చందని ఎగరతాడు. నేను తట్టుకోలేను, ఏమో కింద ఉంది, ఏమో కింద ఉంది అంటాడు. ఆ కింద చూసి చూస్తే రూపాయి ఉంది. ఎవరు చేసినారు దీన్ని అని స్వామి అంటాడు. అప్పుడే తల వంచుకొని అంటాడు వివేకానందుడు, ఓ వివేక్, ఇది నీ పనే. అవును స్వామి, తప్పులేదు, గురువును పరీక్ష చేస్తున్నావు చేస్తున్నావు కాబట్టి తప్పులేదు, పరీక్ష చెయ్యి. ఇంకా ఒక్కసారి కాదు, పదిసార్లు పరీక్ష చెయ్యి. ఎందుకంటే జన్మ సాఫల్యానికి సహాయపడినటువంటి మహానుభావుడు ఆయన కాబట్టి ఆయన పరీక్ష చేసే తీరలేదు. కొంతమంది అంటారు గురువుని పరీక్ష చేయాలి, ఇదేమిది అన్యాయమని అంటారు. పరీక్ష చేయాల్సిందే. అంతవరకు ఉపదేశం తీసుకోకూడదు, శిష్యుడు కాకూడదు. ఆధ్యాత్మిక క్షేత్రంలో చాలా అవసరం. ఎందుకంటే నీ తను మను ధనాన్ని అర్పణ చేస్తున్నటువంటి మహానుభావుని పరీక్ష చేయాలి. నీ సర్వస్వమును అర్పించే సమయం వస్తుంది ఆయన. ఇప్పుడు తర్వాత బాధపడితే ప్రయోజనం లేదు. ముందు హెచ్చరికతో అన్ని కోణాల నుంచి అన్ని కోణాల నుంచి నీకు సమర్థునిగా కనబడాలి ఆ గురువు.
ముఖ్యంగా నైతిక జీవితం విషయంలో ఎలా ఉన్నాడు ఆయన, అన్ని కోణాల నుంచి పరీక్ష చేసి తృప్తి కలిగిన నాడే సాగిలపడు. జన్మ సాఫల్యం చేసుకునే దానికి ఒక మంచి మార్గం ఏర్పడుతుంది.